ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్న చందంగా నేడు వైసీపీ ఉందని, దీనిని జీర్ణించుకోలేని ఆ పార్టీ నాయకులు తమపై ఆరోపణలు చేస్తూ దుర్భాషలకు దిగారని పశ్చిమ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి విమర్శించారు. కూటమిలో ఉన్న మూడు పార్టీలు విజ్ఞతతో మంచి సంస్కృతితో పనిచేస్తున్నారని స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
Bhavanipuram Sitara junction Sitara function hall నందు విజయవాడ పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్త అమిశెట్టి వాసు ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం నుంచి వందలాది మంది వైసీపీ కార్యకర్తలు జనసేన పార్టీలోకి చేరారు. వారికి అమిశెట్టి వాసు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎన్డీఏ కూటమి బీజేపీ పశ్చిమ అభ్యర్థి సుజనా చౌదరి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిబద్ధత కలిగిన నాయకుడని, మంచి కోసం పోరాటం చేసే తత్వం ఆయన సొంతమని అన్నారు. వైసీపీ అధికారంలోకి రాదన్న నిజాన్ని జీర్ణించుకోలేని ఆ పార్టీ నాయకులు కూటమి నాయకులపై, అభ్యర్థులపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, దుర్భాషలాడుతున్నారని, ఇలా చేయడం నీచమైన సంస్కృతి అని, కూటమి అభ్యర్థులు నాయకులు ఆదర్శవంతంగా మంచి సంస్కృతితో పనిచేస్తున్నామని సుజనా చౌదరి వివరించారు. కార్యకర్తలు పవన్ కళ్యాణ్ బలపరిచిన కూటమి అభ్యర్థులను గెలిపించేందుకు కృషి చేయాలన్నారు. పశ్చిమంలో కమలం గుర్తుకు, సైకిల్ గుర్తుకు ఓటు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అమిశెట్టి వాసు మాట్లాడుతూ జనసేన అని పవన్ కళ్యాణ్ ఆశయం మేరకు జన సైనికులు బీజేపీ అభ్యర్థి చౌదరిని గెలిపించాలని అన్నారు. వైసీపీ నుండి వందలాది మంది యువత జనసేనలోకి వచ్చారని, వారందరూ సుజనా చౌదరి గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Prasad, Yellapu Ravi, Prasad, R Gopi, V Venkat, V Durgarao, K Durgarao, Saiteja కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో అనేక పార్కులకి, అనేక అపార్ట్మెంట్లకి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అరాచక పాలన ఎంత త్వరగా పోవాలి, 13వ తేదీ ఎప్పుడు రావాలి అని వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ వర్గాన్ని వదల, దాంతోపాటు ఆ పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తండోపతండాలుగా మూడు పార్టీల్లోకి చేరుతూ ఉన్నారు. వారి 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 డెసిషన్స్ ప్రకారం కొంతమంది భారతీయ జనతా పార్టీలో, కొంతమంది టీడీపీలో, కొంతమంది జనసేనలో. ప్రస్తుతానికి సుమారుగా 200 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి చేరితే దానికి మద్దతుగా నన్ను అమిశెట్టి వాసు గారు ఇన్వైట్ చేస్తే నేను బేగ్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రావడం జరిగింది. యంగ్స్టర్స్, యువతరం చాలా ఉత్తేజంగా ఉన్నారు. వాళ్ళ సత్తా ఏంటి అనేది చేసి చూపెడతారు. ఇప్పుడు 13వ తేదీన ఎలక్షన్ రోజునే తెలిసిపోద్ది. ఆ తర్వాత జూన్ 4న బ్యాలెట్ బాక్సులు బద్దలవటం ఖాయం, అందులో అనుమానమే లేదు. వాళ్ళు ఇంకేమీ తోచక ఇప్పుడు ఈ ల్యాండ్ రెగ్యులేషన్ యాక్ట్, అది
టైటిలింగ్ యాక్ట్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఇప్పుడు జరుగుతున్న ఆ విషయం అందరికీ తెలుసు. ఆ యాక్ట్ ఎంత దారుణమైన యాక్ట్ అంటే అది అంటే మన జేబులో డబ్బులు కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళకి వాడాలి అన్నట్లుగా ఉంది. అది అనాదిగా వస్తున్న ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి, అంటే ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆస్తులన్నీ అన్యాక్రాంతం చేశారు, ఇక్కడ అక్కడ తాకట్టు పెట్టి ఇప్పుడు ప్రజల ఆస్తుల మీద కూడా వెళ్తూ ఉన్నారు.
పార్టీలో వైసీపీ యువతంతా కూడా జనసేన పార్టీ వైపు చూసి పశ్చిమ నియోజకవర్గంలో కూటమిని గెలిపించాలన్న ఒక సంకల్పంతో సుజనా చౌదరి గారి ఆలోచన విధానం, ఆయన మాట ఇచ్చే విధానం చూసి జనసేన పార్టీ ద్వారా సుజనా చౌదరి గారిని గెలిపించాలని యువత పెద్ద ఎత్తున రవితేజ అండ్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా పెద్ద ఎత్తున 200 మంది పై చిలుకు యువత అందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈరోజు కూటమిని చూసి వైసీపీ నాయకులకి చెమటలు పట్టినాయి. ఎక్కడా కూడా ప్రచారం లేదు, పశ్చిమ నియోజకవర్గంలో ప్రచారం లేదు. ఎందుకంటే క్యాండిడేట్ అంటున్నాడంట, ప్రచారం డబ్బులన్నా మిగులుతాయి అనే ఆలోచనతో వైసీపీ ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. ఎప్పుడైతే సుజనా చౌదరి గారు ఇక్కడ క్యాండిడేట్గా అనౌన్స్ చేశారో పార్టీ సింబల్తో పని లేకుండా అన్ని కులాలని అన్ని పార్టీలని కూడా కలుపుకెళ్తూ మరి అన్ని పార్టీల నుంచి కూడా వచ్చి బీజేపీ పార్టీలో పెద్ద ఎత్తున జాయిన్ చేయటం జరిగింది.